వ్యక్తిగతంగా తనకు ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన మాటను ప్రముఖ నటుడు నాగార్జున గుర్తు చేసుకున్నారు. మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ తొలిసారి ఆయన్ను కలిసినప్పటి విశేషాలను తాజాగా పంచుకున్నారు నాగార్జున. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దేశం కోసం మోదీ వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేశారని పేర్కొన్నారు. అయితే ప్రధాని గురించి మాట్లాడడాన్ని గౌరవంగా భావిస్తున్నాను. 2014లో గాంధీనగర్లో ఆయన్ను నేను తొలిసారిగా కలిశాను. ఆ సమయంలో ఆయన చెప్పినటువంటి మాటకు ఆశ్చర్యపోయాను. మా ఫ్యామిలీ ఫ్రెండ్ మిమ్మల్ని మైసూర్లో మీట్ అయ్యారు. వాళ్ళు మీ గురించి ఎన్నో విషయాలు చెప్పారు. వాళ్ళెవరో మీకు తెలియకపోయినా ఫోటో దిగేందుకు అంగీకరించారని చెప్పారు అని మోదీ గుర్తు చేసుకుని మరీ చెప్పడం నన్నెంతో ఆశ్చర్యానికి గురి చేసింది. ఎప్పుడూ అలాగే వినయంగా సానుభూతితో ఉండాలని, మనిషికి అవే ముఖ్యమని చెప్పారు. సినీ లెజెండ్స్లో ఒకరంటూ మన్ కీ బాత్ మా నాన్న అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా మోదీ గారు ప్రస్తావించడం ఆనందంగా అనిపించింది అని నాగార్జున ఆనందంగా తెలియజేశారు. నమస్తే.